ఈ భూమి మీద పరిపాలనలు ఉన్నాయండి. ఒక ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండడానికి అవకాశం ఉంటుంది కదా? ఒక వ్యక్తి ప్రధానమంత్రి అయితే ఎన్ని సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటారు? ఒక వ్యక్తి ఎమ్మెల్యే అయితే ఎన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటారు? అంటే లిమిటేషన్ ఉంది. మళ్ళీ తర్వాత ఎలక్షన్ జరిగితే మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఉంటారు. ఓకేనా? అలాంటి లిమిటేషన్స్లో పరిపాలనలు ఉన్నటువంటి అధికారాలు ఉన్నటువంటి ఒక ఉదాహరణకు ఒక వ్యక్తి ఐఏఎస్ అయ్యాడు అనుకోండి, ఎన్ని సంవత్సరాలు ఐఏఎస్గా ఉంటాడు కదా? ఒక మనిషి ఒక అధికారంలోకి వస్తే ఆ వ్యక్తి ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ డ్యూటీలో ఉంటారు, ఇన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తారు అని ఉంటుంది కదా. ఒక మనిషి తన ప్రొఫెషన్ను ఇన్ని సంవత్సరాలు చేయగలను అని తాను ఫీల్ అవుతాడు. ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ ఏమో ఒక అధికారికి గవర్నమెంట్ జాబ్ ఇస్తే ఇన్ని సంవత్సరాలు ఆ వ్యక్తికి ఇన్ని సంవత్సరాలు వచ్చేంత వరకు ఆ వ్యక్తి అధికారిగా పరిపాలన కొనసాగిస్తాడు. అలానే నీ జీవితంలో యేసుక్రీస్తుకు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేయడానికి నువ్వు అనుమతిచ్చావు? ఎన్ని రోజులకు ఆయన ప్రభువుగా ఉండడానికి నీ జీవితంలోకి వచ్చాడు, కలుసుకున్నావు నువ్వు? ఎప్పుడెప్పుడు ఆయన పరిపాలన నీకు ఉండడానికి నువ్వు ఆయనను కలుసుకున్నావు? ఎవరెవరు ఏ పరిస్థితిలో ఎటువంటి పరిస్థితి ఉంటే ఆయనతో కలుసుకున్న జీవితాన్ని బట్టి నువ్వు దీవించబడిన వ్యక్తిగా ఉంటావు. ఆయన నీ జీవితంలో పరిపాలన కొనసాగిస్తాడు. ఒక ముఖ్యమంత్రికి ఇచ్చినటువంటి ప్లేస్ నువ్వు ఇచ్చావా? ఒక లిమిటేషన్. ఒక గవర్నమెంట్ ఒక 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 వ్యక్తికి ఉద్యోగం ఇస్తే, జాబ్ ఇస్తే ఆ వ్యక్తి వయసు ఇంతవరకు వచ్చినట్టు, ఆ వయసు అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి రిటైర్ అయిపోతారు. నేను అవ్వను నేను అవ్వను అంటే వదులుతారండి? చెప్పండి, నిజం చెప్పండి. గవర్నమెంట్ క్వార్టర్స్లో కొంతమంది గవర్నమెంట్ జాబ్ ఉన్న రోజులు గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటారండి. తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత మరి యేసు ప్రభు కూడా అంతేనా? నువ్వు కలుసుకున్న ప్రభు కూడా అంతేనా? నీ ప్రభువు ఎన్ని రోజులు నీకు ప్రభువుగా ఉంటాడు? ఏ ఏ విషయాల్లో ప్రభువుగా ఉంటాడు? అసలు ప్రభువును కలుసుకున్న అనుభవం ఉందా? కొంతమంది ఉపవాస ప్రార్థన చేస్తారు, నాకు ప్రత్యక్షమవు ప్రభు, నాకు ప్రత్యక్షమవు అని ప్రార్థన చేస్తారండి. నువ్వు కనపడితేనే వదులుతా, కనపడితే వదులుతా, కనపడితేనే వదులుతా, నన్ను ఆశీర్వదిస్తేనే వదులుతా అని పట్టుబట్టి ప్రభువును లాగుతూ పీకుతూ ఉంటారండి. కానీ మీ పక్కన వాళ్ళతో చెప్పండి, నమ్మినవాడు చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మినవాడు. ఇది ఫార్ములా. నీ క్రైస్తవ జీవితంలో నువ్వు చూసి నమ్మకూడదు. చూడకపోయినా నమ్మడం ప్రారంభిస్తే దాన్ని చూసే అనుభవంలోకి కాదు నువ్వు వచ్చేది, ఆ ఆ విధమైన జీవితంలోకి నువ్వు వచ్చేస్తావు. నువ్వే ఆ జీవితాన్ని జీవిస్తావు. ప్రభు నీకు ప్రత్యక్షం అవడం కాదు, నువ్వే ఒక ప్రభువుగా నీకు నువ్వే ప్రత్యక్షం అవుతుంది, నువ్వే ప్రభువుగా జీవించడం ప్రారంభమవుతుంది. ప్రభువుని నమ్మిన తర్వాత ప్రభువు నీకు కనబడడం కాదు, అసలు నువ్వే ప్రభువుగా ప్రత్యక్షం అవుతావు.